ఇక్కడ వర్షం వచ్చింది కొద్దిగానే. ఇదైతే మా ఇంట్లో అండి, చూస్తున్నారు కదా, అసలు కనీసం బురద అనేది కూడా లేదు. మాది కూడా మట్టే కదా ఇంట్లో. ఇదంతా కూడా మా ఇంటికి వచ్చే గొంతులో అండి, ఇట్లా మట్టి మట్టిగా ఉంటుంది. కానీ ఇది మెయిన్ రోడ్లో ఇది ఎట్లా ఉందంటే, ఈ మెయిన్ రోడ్ ఏదో పెద్ద వర్షం వచ్చేసి నీళ్ళు నిలిచిపోయినట్టుంది కదండి. కానీ అక్కడ కూర్చుంది చాలా చిన్న వర్షం వచ్చింది. ఇంకన్నా అట్లా అలా వెళ్ళాలంటే ఎవరైనా ముసలోళ్ళు అయితే ఎలా వెళ్ళాలి? ఏమైనా బైక్లు అయితే స్కిడ్ అయిపోతాయి, కానీ ఎవరూ పట్టించుకోరు. మా పల్లెల్లో వాళ్ళము మేము జస్ట్ ఓట్లప్పుడు మాత్రమే గుర్తొస్తాము, మిగిలినప్పుడు ఎవ్వరికీ గుర్తురామండి. అలానే ఇంకోటి నేను మాట్లాడాలనుకుంటున్నాను కానీ కానీ మాట్లాడకూడదు అనిపిస్తూ ఉంటుంది. అందరు Dsc గురించి అడుగుతున్నారు. అసలు Dsc గురించి అడిగే రైట్స్ ఎవ్వరికీ లేవండి. ఎందుకంటారా, ఇప్పుడు Dsc కోసము చాలామంది పోరాడుతున్నారు, ఓకే. కానీ ఎవరి పిల్లలు గవర్నమెంట్ స్కూల్కి పంపిస్తున్నారండి? ఇప్పుడు మీ పెళ్ళయిన వాళ్ళంతా ర్యాలీలు చేస్తున్నారు కదా, వాళ్ళ పిల్లలు గవర్నమెంట్ స్కూల్కి వెళ్తున్నారా? వీటి కోసం ధర్నాలు చేస్తున్నారు కదా, వాళ్ళ పిల్లలు గవర్నమెంట్ స్కూల్కి వెళ్తున్నారా? కాబట్టి Dsc అడిగే రైట్సే లేవు ఎవ్వరికి. మన మన పిల్లల్ని ఏ రోజైతే గవర్నమెంట్ స్కూల్కి పంపుతామో ఆ రోజే మనకు Dsc అడిగే రైట్స్ ఉంటుంది. అలానే టీచర్స్ బదిలీల గురించి, ఆ టీచర్స్ చదువు చెప్పే టీచర్స్ పిల్లలంతా కూడా ప్రైవేట్ స్కూల్లో ఉంటారు, కానీ మీకు మాత్రం గవర్నమెంట్ స్కూల్స్ గురించి మీరు మాట్లాడుతున్నారు. ఏంటండి, నేను ఒక గవర్నమెంట్ నేను కూడా గవర్నమెంట్ జాబ్ కోసమే ట్రై చేస్తున్నాను, Dsc కోసం. సో రేపు నేను నా బాబుని ఎక్కడ చేరుస్తాను నాకు కూడా తెలీదు. కానీ మనం కరెక్ట్గా ఉంటేనే మాత్రం వేరే వాళ్ళని అడగాలి. మనమంతా తీసుకొని ప్రైవేట్ స్కూల్లో చేర్పించేసి గవర్నమెంట్ టీచర్స్ జాబ్ కావాలంటే స్కూల్సే మూసేస్తున్నారు. గవర్నమెంట్ టీచర్స్ ఏం చేస్తారండి? టీచర్స్ని తీసుకుపోయి ఏం పెట్టుకుంటారు? కాబట్టి ముందు మనలో కరెక్ట్గా ఉండాలి. మనం కరెక్ట్గా ఉంటేనే అన్నీ కరెక్ట్గా జరుగుతాయి. మనం ఏది కరెక్ట్గా చేయం, కానీ మనకు అన్నీ కరెక్ట్గా కావాలా. మీరే చెప్పండి. ఇదైతే ఈవినింగ్ వ్లాగ్. నేను ఈవినింగ్ వ్లాగ్ గురించి చెప్పాలని చూసి Dsc గురించి మాట్లాడాల్సి అనిపించింది. ఎందుకంటే మనం నాయకులను అంటున్నాము, కానీ అసలు ముందు మనమే కరెక్ట్గా లేనప్పుడు నాయకులను ఏం ప్రయోజనం? వాళ్ళని గెలిపించుకునేది మనము, వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఏంటనేది మనకు అన్నీ తెలుసు. ఎవరు నిజాలు చెప్తున్నారో, ఎవరు అబద్ధాలు చెప్తున్నారో, ఆ ఏ టైంకి ఎవరు ఎట్లా మాట్లాడుతున్నారో అన్నీ తెలుసు. కానీ మనం ఏం చేయలేం, జస్ట్ డబ్బులు తీసుకుని ఓటేస్తాం. కాబట్టి డబ్బులు తీసుకుని ఓటేసుకునే మనకు దేని గురించి మాట్లాడే రైట్స్ లేదు. వచ్చింది చేసామా, నచ్చింది తిన్నామా అని లెక్కలో బతకడం తప్ప. ఎందుకంటే గవర్నమెంట్ ఇచ్చే చిన్న వస్తువే మనకు క్వాలిటీ లేనప్పుడు ఇంకా గవర్నమెంట్ ప్రశ్నించే రైట్స్ మనకు ఎట్లా వస్తుంది? ఇది గ్యాస్ వెలిగించుకునే లైటర్ అండి. బట్ ఇన్ని రోజులు చాలా బాగా వర్క్ చేసింది. ఏంటంటే దానికి తగ్గట్టు బాగా వర్క్ చేసింది. కానీ బట్ ఒక్క షాట్తో ఇది మొత్తం పార్ట్లు పార్ట్లుగా అయిపోయి. ఇలాంటివైనా నమ్మచ్చు, కానీ దయచేసి నాయకులను నమ్ముకుని మన జీవితాన్ని నాశనం చేసుకోవడం మాత్రం కరెక్ట్ కాదండి. చాలామంది ఇద్దరు సూసైడ్ కూడా చేసుకున్నారు. అది ఏ న్యూస్ ఆర్టికల్స్లోనూ రాలేదు. సో నాయకులంతా, వార్తాపత్రికలంతా వాళ్ళ వాళ్ళ పార్టీలతో వాళ్ళు బాగా కుమ్మక్కైపోయి ఎవరెవరికి డబ్బులు కావాలో వాళ్ళు తీసేసుకొని ఉన్నారు. కాబట్టి మన చేతులు మన చేతుల మన జీవితం నాశనం చేసుకోకుండా బతుకుంటే ఏ పనైనా చేసుకోవచ్చండి, టీచర్ జాబ్సే కాదు. కాబట్టి జాగ్రత్త.